హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఏంటి సంధ్య కొబ్బరి ఉండలు చూపిస్తుంది అంటున్నారా? అదేనండి, చెప్తాను వినండి. వీడియో కనుక స్కిప్ చేయకుండా చూడండి. కొబ్బరి ఉండలు జిగురుగా సాఫ్ట్గా తినడానికి ఎలా అంటే బంక బంకలా ఉండేటట్టు ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్తాను మీతోని. అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా ట్రై చేయండి. కొబ్బరి ఉండలు అనేది తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది. ఫస్ట్ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద నేను చపాతీ చేసేసి చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను. అలాగే మధ్యాహ్నం లంచ్కి కూడా బిర్యానీ చేసేసాను. అంటే రెండు పూటలకి, మధ్యాహ్నంకి రాత్రికి కలిపి బిర్యానీ అనమాట. బిర్యానీ ఎప్పుడు చేసినా నేను రెండు పూటలు కలిపే చేసేస్తాను. బిర్యానీ ఏంటంటే మధ్యాహ్నంకి, అంటే వీడియో లాస్ట్లో మీకు తీసాను, అందుకు కొంచెంగా కనిపిస్తుంది, అందుకని కొంచెం కనిపిస్తుంది అనమాట. అంటే సాయంత్రం తీసాను ఇది, పిల్లలకి ఇచ్చేటప్పుడు మర్చిపోయాను కదా అని వీడియో మీతో షేర్ చేసుకోవాలి కదా అని అప్పుడైతే తీసాను అనమాట. ఇంకా అతనికి వాళ్ళ ముగ్గురికి అయిపోద్ది. నైట్ నేను రైస్ తిన్నాను కాబట్టి మార్నింగ్ కొంచెం చికెన్ కర్రీ ఉంది, చపాతీ ఉంది. లేదు అంటే నేను పాలు పంచదారతోనైనా తినేస్తాను చపాతీ, నాకు ప్రాబ్లం లేదు. ఇంకా అయిపోయిన తర్వాత చెప్పాను కదా కొబ్బరి ఉండలు ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి అని చెప్పేసి. ఫస్ట్ అయితే ఒక కొబ్బరి తురుము ఒక కప్ తీసుకున్నాను. మామూలుగా అయితే కొబ్బరి తురుము అనేది తురుముకుంటే బాగుంటుంది, అది చూసేదానికి కానీ చేసేదానికి కానీ బాగుంటుంది. కాకపోతే నా తురిమింది నా దగ్గర లేదు, అందుకని చెప్పేసి నేను మిక్సీ పట్టేశాను అనమాట. ఈ కొబ్బరికాయలు ఏంటి అంటే ప్రత్యేకించి తెచ్చి ఎప్పుడు నేను ఉండలు చేయలేదు. లలితాదేవికి చేసింది, అలాగే వారాహిదేవి మాతకి చేసింది, వెంకటేశ్వర స్వామికి చేసింది, ఈ మూడు ఉండిపోయాయి. ఇంకా మూడు ఉండిపోయాక అప్పుడప్పుడు పచ్చడి అది చేసిగా పచ్చడి అది చేసిగా ఒక నాలుగైదు చెక్కలు అయితే ఉండిపోయాయి అనమాట. అవి నేను ఎలా అయితే కప్ ఏ కప్పుతో అయితే తురుము తీసుకున్నానో అదే కప్పుతో బెల్లం తీసుకున్నాను. బెల్లం చిన్న చిన్న ముక్కలు. కళాయి ఏంటి ఇలా ఉందని అనొద్దండి, ఎందుకంటే మనం ఇలా పాకం తాలూకు ఐటమ్స్ ఏవి చేసుకున్న నాన్ స్టిక్ వాటికన్నా ఇలా దలసరిగా ఉన్న కళాయిలు అయితేనే బాగుంటుంది అనమాట. అంటే నాకు ముందు వీడియోలో కొంతమంది కామెంట్స్ పెట్టారు, అందుకనే చెప్తున్నాను. నాన్ స్టిక్ అనేది దీనికి వాడితే బాగుండదు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఎందుకంటే అది బాగా అడుగంటేస్తుంది, ఆ తర్వాత తోముకుంటే పాడైపోతుంది. బెల్లం అంతా బాగా కొంచెం నీళ్ళు అనేది వేసుకొని బెల్లం అంతా బాగా మెల్ట్ అవ్వాలి. ఇది వడపెట్టడం అదేం అవసరం లేదండి, మంచి బెల్లం తీసుకుంటే బాగుంటుంది అనమాట. నేనైతే డైరెక్ట్గా మంచి బెల్లమే తీసుకుంటాను. అంటే కొన్ని అంటే షాప్ కిరాణా షాప్ ఉండేది కాబట్టి అది కొన్ని బాగుంటాయి కొన్ని బాగుండదని తెలిసిపోతుంటుంది అనమాట. ఈ పాకం ఎలా రావాలంటే బాగా కరిగి, చాలామంది ఏం చేస్తారు, పాకం కరగగానే కొబ్బరి ఉండలు కొబ్బరి కూర వేసేసి ఉండలు కట్టేస్తారు. అలా కాదు, నేను ఎలా కావాలి అనుకుంటున్నానంటే ఇతనికి నాకు ఎలా ఇష్టము, యాక్చువల్గా మా నాన్నకు కూడా ఇలా చేస్తేనే ఇష్టం అనమాట. ఎలా అంటే కొబ్బరి ఉండ ఇలా తీస్తే సాగుతుంది చూసారా, సాగి కొంచెం గట్టి గట్టిగా నోట్లో పెట్టగానే కొన్ని ఇచ్చిపోతుంటాయి. అలా కాదు, కొబ్బరి ఉండ అనేది చిన్నప్పుడు పాకంలా వచ్చి గట్టిగా సాగేటట్టు తినేవాళ్ళం, చాలా బాగుండేది. ఇన్ కేస్ చిన్నప్పుడు అది తినడానికి కూడా పళ్ళు నొప్పి వచ్చేవన్నమాట, అలా ఉండేవి ఆ ఉండలు. రీసెంట్గా నాకు మా ఫ్రెండ్ రైతు బజార్లో ఉంటుంది, తను తీసుకొచ్చింది నాకు ఇష్టం అని చెప్పేసి. కాకపోతే నేను డబ్బులు పే చేసేస్తాను, తనకి ఇచ్చేస్తాను, కాకపోతే గుర్తు మీద తెస్తుంది, తెచ్చింది. సరే నేను ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి నేను ట్రై చేశాను. ఈ బెల్లం అంతా బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత పాకం అనేది కాస్త తీగ పాకం రావాలండి. కాకపోతే నేను చూపిస్తాను చూడండి. అయితే ఇది బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత అప్పుడు మనం చేసుకుంటే కొబ్బరి ఉండలు సూపర్గా ఉంటాయి అన్నమాట. ఇలా నేను చేసినట్టు చేస్తే. ఇంకా సండే కాబట్టి ప్రత్యేకించి ఆ పని ఏం చెప్పాలంటే బోల్డ్ బట్టలు ఉతికాను. ఎందుకంటే శుక్రవారం తడపలేదు, లక్షవారం ఆల్మోస్ట్ క్లియర్ చేశానులేండి. శుక్రవారం తడపలేదు, శనివారం తడపలేదు, ఉదయం సండే కాబట్టి ఈరోజు అన్ని పనులు చేశానండి. ఉదయం నుంచి వాటర్ లేకపోయినా మధ్యాహ్నం నుంచి అయితే వచ్చాయి. అప్పటి నుంచి ఇంక అన్ని పనులు చేసుకుంటూ చేసుకుంటూ ఈవినింగ్ అయితే మధ్యాహ్నం అయితే ఫోర్ థర్టీ ఆ టైంకి ఇదైతే ప్రిపేర్ చేశాను. ఇంకా చేసిన తర్వాత ఫస్ట్ మా వాడికి ఏంటంటే తింటాడేమో అనుకుని అనుకున్నాను. వాడికి నార్మల్గా కొబ్బరికాయ అంటే నా అసహ్యం. ఎందుకంటే కొబ్బరికాయ మనం విడిగా పట్టుకోమని ఇస్తున్న చిచి ఇలా ఉంది ఏంటి అని అంటాడు. ఆ పైన కొంచెం ఇదిగా ఉంటుంది కదా, పట్టుకోడు. మా పాప కొబ్బరికాయ తింటది కానీ ఉండ బెల్లం వేస్తే చచ్చిన ముట్టుకోదు. కాకపోతే అలాంటి వాళ్ళకి కూడా ఇది చాలా బాగుంటుందండి. ఎందుకంటే మా పిల్లలు లాంటి వాళ్ళు, మా పాప లాంటి వాళ్ళు ఏంటంటే బెల్లం ఐటెం ముట్టుకోరు. కానీ ఇది ఇలా చేసి పెట్టండి, బెల్లం ఐటెం ఎందుకు తినరో నేను చూస్తాను. కాకపోతే తీగపాకం వచ్చిందండి, నా చెయ్యి అస్సలు కాయట్లేదు అనమాట, కాలిపోతుంది. చూసారా, అలా తీగపాకం రావాలి. నాకు వేడి అంటే చెయ్యి తొందరగా వేడికి తగిలేస్తుంది. మా అమ్మకు మాత్రం ఎంత వేడిగా పట్టుకున్నా, అంటే మరీ అంటే నేను చెప్పలేనులేండి, ఒక మాదిరిగా వేడిగా పట్టుకున్నా కొంతమంది కాస్తుంది. మా అమ్మ అవ్వచ్చు, మా అదే మా పెద్దమ్మ, అదే మమ్మీ అంటాం మేము, ఆమె అయినా సరే, మా పిన్నిలిద్దరూ కూడా ఆల్మోస్ట్ అలాగే చేస్తారనుకుంటాను. ఎందుకంటే మా పిన్ని దగ్గరికి వెళ్ళిన తర్వాత పనులు తప్ప మీటింగ్లు ఎక్కువ అనమాట మాకు, అందుకని మాకు అంత అబ్జర్వ్ చేయము. నాకు బాగా తీగ పాకం వచ్చిన తర్వాత కాస్త నెయ్యి వేసుకోవాలి. ఈ ఇంట్లో నేను చేసిన నెయ్యేనండి. ఒక్క ప్యాకెట్కి ఇంత ఎంత నెయ్యి వచ్చేస్తుందా అంటే ఒక packet litre half litre packet తెచ్చి మరగబెట్టి ఫస్ట్ అది కొంచెం చల్లగా అయ్యాక ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. బాగా మిగడ కట్టేస్తే అది తీసి ఉంచేసి అప్పుడు నేను నెయ్యి చేస్తాను అనమాట. ఈ కొబ్బరి కూర అనేది వేసేసి తీగపాకం వచ్చిన తర్వాత ఇది బాగా కలిపి కొంచెం మీడియంలో పెట్టుకొని కొబ్బరి కూర అనేది మనం తురుముకున్నా సరే, లేదు అదేంటంటారు మిక్సీ పట్టినా సరే, పాలు అప్పుడు రాకపోయినా తర్వాత కొబ్బరిలో ఉన్న ముద్రదైతే అనుకోండి నూనె వస్తుంది, లేతదైతే పాలు వస్తాయి అన్నమాట. కొబ్బరి కూర ఇందులో రెండు మిక్స్ అయ్యి ఉన్నాయండి. అందుకని చెప్పేసి ఇది బాగా పా అంటే వాటర్ అంతా పైకి వచ్చేసి అప్పుడు బెల్లం అనేది సైడ్ నుంచి చిన్న చిన్న బుడగల్లా వస్తుంది అనమాట. అప్పుడు మనం ఉండలు కట్టుకోవాలి, చాలా బాగా వస్తుంది. ఇది కూడా మనం కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే అంటే పట్టేసిన కింద మాడేసి మాడిపోయినట్టు అలా అవుతుంది అనమాట. అందుకు ఇలా కలుపుతూనే ఉండాలి మనం చక్కగా. అది జిగురు పాకం వచ్చినంత వరకు. చూసారు కదా, నేను జస్ట్ కలిపేసానండి ఇప్పుడే. అలా చిన్న సైడ్ నుంచి మీకు చూపిస్తున్నాను చూడండి, అక్కడ సెంటర్లో అలా పాకం అనేది చూడండి, కళాయికి మీకు కనిపిస్తుంది కదా, అలా పాకం అనేది బాగా తిగ్గా రావాలి. కానీ అలాగే నేను ఈ వీడియో నైట్ నేను ఆ ఉండలు ప్రిపేర్ చేశాను. మధ్యాహ్నం ఇది మరుసటి రోజు కదా నేను పోస్ట్ చేశాను, నిన్న నిన్న నైట్ నాకు అవ్వలేదు కాబట్టి. అది అయినా ఉండలు ఎప్పటికీ అలాగే ఉన్నాయండి. అది ఎలా అంటే సాగుతూ అంటే ఇప్పుడే ఫ్రెష్గా చేసేటట్టు ఉన్నాయన్నమాట. అంత చాలా బాగా వచ్చాయి ఉన్నాయి. అయితే ఇవి ఏంటంటే ఇలా అయిపోయిన తర్వాత ఇది సెపరేట్గా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ ప్లేట్లోకి తీసుకునే షిఫ్ట్ అయ్యే ఆ టెన్ సెకండ్స్లో కొంచెం అడుగైతే అంటేసింది, అది కూడా మీకు వీడియోలో కనిపిస్తుంది.
అంటే నాకు ఈ బెల్లంవి అవి కొంచెం చేస్తూ ఉంటే నాకు కొంచెం పాకాలకు సంబంధించి చేస్తూ ఉంటే నాకు ఈ చెయ్యి కాలిపోతూ ఉండడం వల్ల నాకు కన్ఫ్యూజన్గా అయిపోతుంటాను ఒక్కోసారి. ఒక్కోసారి అన్నీ పర్ఫెక్ట్గా పెట్టుకుంటాను. ఇంకా మా వాడొచ్చి, అమ్మ ఏం చేస్తున్నావమ్మా, స్పెషల్ ఏంటమ్మా, కొబ్బరి కూర చేస్తున్నావు, ఇంకేదైనా చేయొచ్చు కదా, కేక్ చేయట్లేదు చాలా రోజులైంది నువ్వు, ఒక్కొక్క రెసిపీ చెప్తూనే ఉన్నాడు అనమాట. ఆగస్ట్ ఫిఫ్టీన్కి చేసావు కదా, ఆ స్వీట్ చేయొచ్చు కదా. అదేనండి ఆగస్ట్ ఫిఫ్టీన్కి హల్వా చేశాను కదా, ఫ్లాగ్ కలర్ అంటే జెండా కలర్లో చేశాను కదా, అది కావాలంట ఆడికి. ఒక్కొక్కటి చెప్తున్న ఆడికి నచ్చని ఐటెం మనం ఇంట్లో చేసామంటే వాడికి నచ్చినవన్నీ గుర్తొస్తుంటాయి. అప్పుడు ఏదో ఒకటి అడుగుతూ ఉంటాడనమాట. ఇప్పుడైతే ఎప్పుడు పిల్లల కోసమే కాదు, అప్పుడప్పుడు ఇతని కోసం కూడా చెయ్యాలని డిసైడ్ అయ్యి అతనికి కొబ్బరి ఉండలు ఇష్టం అనమాట. అందుకని అతని కోసం చేస్తున్నాను. చూసారా, ఉండలు ఇలా మనం పట్టుకొని తడి కొంచెం తడి చేసుకోండి, చెయ్యి కొంతమంది కాలుతుంది కొంతమంది కాలదు. ఇలా పట్టుకుంటే ఉండవ్వాలన్నమాట. చూసారు కదా, నేను వీడియోలో చూపించాను, అలా ఉండవ్వాలి. ఉండైతేనే అప్పుడు మనకి చాలా బాగా వస్తాయి. ఇదైతే నేను సపరేట్ చేసేసుకుంటున్నాను ప్లేట్లోకి. ఈ సపరేట్ చేసుకునే గ్యాప్లో కూడా అంటేసింది అనమాట. అంటే నేను ఫోన్ సెట్ చేసుకొని, అంటే స్టాండ్ సెట్ సెట్ చేసుకొని ఫోన్ అన్నీ సెట్ చేసేటప్పటికి కొంచెం లేట్ అవ్వడం వల్ల కాస్త అగడు చూసారా, కాస్తనే అంటేసింది. ఎందుకంటే కళాయిలు మనం మందంగా పెట్టుకోవాలి. ఇంకా కళాయి మందం మా కొంచెం సరిపోలేదు అనుకుంటాను. ఎందుకంటే చాలామంది ఏంటంటే మొన్న అమ్మ అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మవారి పండగ మీరు చూస్తే కనుక ఐడియా వస్తుంది. మటన్ తపాలని చూసారా, ఆ తపాలు ఒట్టిగా పట్టుకోవడానికే మనకి చాలా వెయిట్ ఉంటుంది అన్నమాట. అటువంటి అటువంటి పోత పోత తపేలాలు అంటారు కదా, అటువంటివి అయితే ఖచ్చితంగా అంటదండి, చాలా బాగుంటుంది. కాకపోతే మనకెక్కడ పోతలు గీతలు దొరుకుతాయి కానీ ఉనివాటిలో అడ్జస్ట్ అయిపోవాలి. ఇంకా ఇతనైతే ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ నేను రీల్ పోస్ట్ చేస్తాను. చేస్తే కళాయి మార్చమన్నాను కదా సంధ్య, నువ్వు కళాయి మార్చాలి కదా, నువ్వు కళాయి ఏం మార్చలేదు అన్నారు. ఏంటి దానికి అవ్వదండి, నాన్ స్టిక్ వాడదు, పాడైపోతుంది అది వాడితే అంటే. ఆ పర్వాలేదు ఏమైపోయింది, చూసావు ఎంత బాగా చేసావు, ఎంత బాగా టేస్ట్ టేస్ట్ ఉండేటప్పుడు కూడా నువ్వేమి ఇలా చేస్తున్నావు అని అడిగారు. అంటే మొబైల్ మొబైల్లో అంటే అతను వీడి తినేటప్పుడు వీడియోస్ అతనికి నచ్చను కాబట్టి నేను తీయట్లేదు. అంటే యాక్చువల్గా కొబ్బరికూరు నైటే తింటారు, మార్నింగ్ తినరు అతను, ఎందుకంటే డైజెషన్ కొంచెం ప్రాబ్లం వస్తుంది, అవే తేనుపులు వస్తాయని. అయితే చెయ్యు అన్నారు. సరేలేండి టేస్ట్ చూడండి, కళాయి అలా చేస్తే మీకు అర్థమవుతుందిలేండి, ఇంకెందుకు నేను వీడియోలో చెప్పుకునేటప్పుడు నేను మేనేజ్ చేసుకుంటానులేండి అన్నాను. ఇంకా ఇది కాస్త చల్లగా అయిన తర్వాత గోరువెచ్చగా అవుతుంది కదా, అప్పుడు మనం ఉండలు చుట్టుకోవాలి. పై పైది అలా తీసుకొని కాస్త నెయ్యి రాసుకొని చాలా చాలా బాగా వచ్చే ఉండలు అనేది. నాకు చెయ్యి ఆల్రెడీ ఖాళీ పాకం అనేది చూడండి, మనకి ఏదైనా ఎలా చెప్పాలి, కొన్ని కొన్ని పాకాలు చేతికంటే బాగా సుర్రుమంటాయి, అలా అవుతుంది నా చెయ్యి. ఎందుకంటే నేను ఎప్పుడు ఇలా పాకం ఐటమ్స్ నైంటీ పర్సెంట్ నేను చేయను అనమాట. ఎందుకంటే నా చెయ్యి వేడికి ఆగిది కాబట్టి. అలాగే పల్లి ఉండలు చేయొచ్చు, నువ్వు ఉండలు చేయొచ్చు, ఇవన్నీ నాకు వచ్చు. కాకపోతే ఇలా ఈ ప్రాబ్లం వల్ల నేను చెయ్యట్లేదు అనమాట. అలాగే మా పాప ఎప్పుడు అంటది జీడిపప్పు చెక్కి చేయొచ్చు కదమ్మా అని చెప్పేసి, కానీ ఇవన్నీ చేయడానికి అలా చుట్టుకోవడానికి చేయడానికి అవ్వక నేను ఒక్కోసారి చేయను. ఒకసారి మురి ఉండలు చేశాను, మరమరాలు ఉండలు, అప్పుడు కూడా చెయ్యి ఇలాగే కాలిపోయింది నాకు. ఇగోండి ఇలా నెయ్యి రాసుకుని చక్కగా చుట్టుకోవాలి, చాలా టేస్ట్గా ఉంటాయి.
లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మరి ఎలా ఉంటుందో చూపిస్తాను. అంటే ఇలా చిదపగానే మనకు ఆ పాకం అనేది ఇలా తగులుతుంది. చూసారు చెయ్యి ఎలా ఎర్రగా అయిపోయిందో. అంటే ఈ చేతికి గోరింట ఉందిలేండి, ఆ చేతికైతే మీకు తెలుస్తుంది కదా. చూసారు కదా, మొత్తానికైతే కొబ్బరి ఉండలు అయితే రెడీ అయిపోయింది. మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. అది ఇలా చిదిపేసి పాకం చూసారు ఎంత జిగురుగా ఉందో. ఇప్పటికీ కూడా నేను వీడియో ఎడిట్ చేసినప్పుడు కూడా తింటున్నాను అనమాట. అంత ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీరు ఇంట్లో ట్రై చేయండి. నేను చెప్పేటట్టు చేస్తే కొబ్బరి ఉండలు కొబ్బరికాయ తిన్నన్న వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మా పాప చెప్పాను కదా అస్సలు ముట్టే ముట్టుకోదు బెల్లం అంటే. చూడండి తనకైతే ఒక టేస్ట్ చూడు, చూసి అప్పుడు మాట్లాడన్నాను. ఇంకా అప్పుడైతే చాలా బాగున్నాయి అమ్మా అని అన్నది. ఎప్పుడు ఏం చేయవు అంది. ఇప్పుడు ఇక మీద నుంచి చేస్తానులే అని చెప్పేసి అయితే చెప్పాను. ఇంకా చేస్తానని చెప్పేసి ఇంకా వాళ్ళకి ఇచ్చేస్తే నేను మొత్తం గిన్నెలన్నీ క్లీన్ చేసేసి బయట వాకిలు అది కడిగేసి కొంచెం మళ్ళీ వాకిలు అది కడిగేలోపు మళ్ళీ నైట్ తింటారు కదా అవి అయితే చూస్తున్నాయి నాకు. రా సంధ్య నువ్వు మధ్య నైట్ తిన్నవి ఇంకా ఉన్నాయి, మార్నింగ్ తిని క్లీన్ చేసావని అన్నారు. ఇంకా బిర్యానీ అన్నీ క్లీన్ చేసేసి చపాతీ చేసుకొని స్టవ్ అది ఇంకా నేను ఈ మనం వేడి వేడి పట్టుకున్న మసిగుడ్డ కూడా నేను తడిపేస్తానండి. ఎందుకంటే ముందు రోజు నాన్ వెజ్ వండితే మరుసటి రోజు మనం తినమనుకోండి, ఆ క్లాత్ కూడా నేను తడిపేస్తాను. ఇంకా దేవుడి సొమ్మల పని ఉంది. ఇవి ఏంటంటే రేపు మార్నింగ్ నేను ఒక దగ్గరికి వెళ్తాను, రేపు వ్లాగ్లో చూడండి అనమాట ఎక్కడికి వెళ్తున్నాను ఏంటనేది. వాటి కోసం అని చెప్పి తీసి ఉంచాను. చూసారా ఉండలు ఎంత జిగురుగా ఉన్నాయి. అప్పటికి కరెక్ట్గా లెవెన్ అయిందనమాట. లెవెన్కి కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూసారా. అలా ఉంటేనే నాకు ఇష్టం. ఇలా ఉంటే తింటామన్నోళ్ళు చేసుకోండి, లేదు నోట్లో పెట్టగానే ఇచ్చిపోవాలి అలా అనుకున్న వాళ్ళైతే మీకు నచ్చినట్టు మీరు చేసుకోవచ్చు. కానీ ఇలా చాలామంది ఇష్టపడతారు. మా ఆయన అయితే చిన్నప్పుడు ఎప్పుడో ఇలా తిన్నాను, ఇప్పుడే మళ్ళీ తిన్నాను అని చెప్పేసి అన్నారు. దానికి చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అతను తింటారు, ఎక్కువగా కామెంట్స్ చెప్పరు అనమాట. పర్వాలేదు బాగుంది అంటారు. ఎక్కువగా చెప్తే మనకు పొగరు వచ్చేస్తుంది, ఎక్కువగా చెప్పరు. ఇంకా టైం అయితే దగ్గర దగ్గర టెన్ థర్టీ లెవెన్ అవుతుంది. ఇంకా మా వాడు బాల్తో ఆడుతూనే ఉన్నాడు. గసిరితే అప్పుడు పడుకున్నాడు అనమాట. ఇంకా రేపు స్కూల్ ఉందని చెప్పేసి చెప్పాను కదా బట్టలన్నీ తడిపానని. ఇప్పుడు ఇవన్నీ కూర్చొని మడతేసేస్తాను అతను వచ్చేలోపు. ఇదనమాట ఈరోజు బ్లాగ్. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఎక్కడికి వెళ్ళాము ఏంటని రేపు బ్లాగ్లో.